ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే కొన్ని english వాక్యముల గురించి తెలుసుకుందాము. హైర్ అవుట్ అద్దెకు తీసుకొనుట. హైర్ అవుట్ అద్దెకు తీసుకొనుట. కీప్ ఎట్ ఉంచండి. కీప్ ఎట్ ఉంచండి. నకుల్ డౌన్ పిడికిలి క్రిందకు. నకుల్ డౌన్ పిడికిలి క్రిందకు. కీప్ అప్ విత్ కొనసాగించు. కీప్ అప్ విత్ కొనసాగించు. లివ్ విత్ నివసిస్తున్నారు. లివ్ విత్ నివసిస్తున్నారు. లిఫ్టెడ్ అప్ పైకి ఎత్తారు. లిఫ్టెడ్ అప్ పైకి ఎత్తాడు. లైటెన్ అప్ కాంతివంతం. లైటెన్ అప్ కాంతివంతం. లిజన్ అప్ వినండి. లిజన్ అప్ వినండి. లుక్ ఆన్ చూడండి. లుక్ ఆన్ చూడండి. లైవ్ అప్ బ్రతికించుట. లైవ్ అప్ బ్రతికించుట. లేజీ అబౌట్ సోమరితనం. లేజీ అబౌట్ సోమరితనం. Let off వదలండి. Let off వదలండి. ఇంప్రూవ్ ఆన్ మెరుగుపరచండి. ఇంప్రూవ్ ఆన్ మెరుగుపరచండి. లుక్ ఫార్వర్డ్ టు ఎదురు చూస్తారు. లుక్ ఫార్వర్డ్ టు ఎదురు చూస్తారు. మూటింగ్ ఓవర్ ఆలోచిస్తున్నాం. మూటింగ్ ఓవర్ ఆలోచిస్తున్నాం. మేడప్ తయారు చేయుట, చేయండి. మేడప్ తయారు చేయండి. మూవింగ్ ఆన్ కదులుతుంది. మూవింగ్ ఆన్ కదులుతుంది. ఇన్వైట్ ఓవర్ ఆహ్వానించండి. ఇన్వైట్ ఓవర్ ఆహ్వానించండి. ఆప్టెడ్ అవుట్ నిలిపివేయబడినది. ఆప్టెడ్ అవుట్ నిలిపివేయబడినది. పిక్డ్ అవుట్ ఎంపిక చేసుకొనుట. పిక్డ్ అవుట్ ఎంపిక చేసుకొనుట. ఫేజింగ్ ఇన్ దశల వారీగా. ఫేజింగ్ ఇన్ దశల వారీగా. ఫేజింగ్ అవుట్ దశల వారీగా తొలగించు. దశల వారీగా తొలగించు. ఫేజింగ్ అవుట్ దశల వారీగా తొలగించు. లై ఎహెడ్ ముందు పడుకో. లై ఎహెడ్ ముందు పడుకో. రన్ అవుట్ బయటకు పరిగెత్తు. రన్ అవుట్ బయటకు పరిగెత్తు. Thank you for watching this video.